శ్రీమద్ రామాయణం సుందరకాండం 23వ సర్గం. రాక్షస స్త్రీలు సీతకు నచ్చజెప్పుటకు యత్నించుట. శత్రువులను పీడించునట్టి రావణుడు ఇట్లు మైథిలితో పలికి రాక్షస స్త్రీలకు ఆజ్ఞలను ఇచ్చిన పిమ్మట అచట నుండి వెడలిపోయెను. రావణుడు అక్కడ నుండి బయలుదేరి అంతఃపురమునకు చేరగానే భయంకరాకారాలైన రాక్షస స్త్రీలు సీతాదేవి కడకు పరుగులు తీసిరి. ఆ స్త్రీలు సీతాదేవిని సమీపించి క్రోధ పరవశులై పరుషంగా ఆమెతో ఇట్లు మాట్లాడదొడగిరి. ఓ సీత, రావణుడు పులస్తుని వంశమున పుట్టినవాడు, మిక్కిలి శ్రేష్ఠుడు, మహాత్ముడు. ఆ దశకంఠుని భార్య వగుటను నీవు గౌరవంగా ఎందుకు భావించుటలేదు? అనంతరము ఏకజట అను పేరు గల రాక్షసి కన్నులు ఎర్రజేసినదై సన్నని నడుముగల సీతతో ఇట్లు పలికెను. షట్ ప్రజాపతులుగా మరీచి, అత్రి, అంగీరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు అను పేర్లతో ప్రసిద్ధికెక్కిన ఆరుగురిలో పులస్త్యుడు నాలుగోవాడు. అతడు బ్రహ్మమానసపుత్రుడుగా సుప్రసిద్ధుడు. తేజస్వి అయిన విశ్రవసుడు అను మహర్షి ఆ పులస్త్యుని మానసపుత్రుడు. అతడు తేజస్సున బ్రహ్మ అంతటివాడు. ఓ విశాలాక్షి, సుప్రసిద్ధుడైన ఆ విశ్రవసుని కుమారుడే రావణుడు. అతడు అరవీర భయంకరుడు. ఆ రాక్షస ప్రభువునకు భార్య ఒకటకు నీవు తగినదానవు. ఓ సుందరాంగి, నేను నుడుగుచున్న హితవచనములను నీవు ఎలా ఆలకింపవు? పిదప పిల్లి కన్నులు గల హరిజట అను ఒక రాక్షసి కోపంతో కన్నులు దిప్పుచూ ఇట్లు పలికెను. 33 దేవతలను దేవేంద్రుడును రావణుని చేతిలో పరాజితులైరి. అట్టి రాక్షసేంద్రుని భార్య ఒకటకు నీవు అర్హురాలవు. రావణుడు గర్వింపదగిన పరాక్రమం గలవాడు, మహావీరుడు, సూర్యుడు, రణరంగమున వెన్నుజూపనివాడు, మహాబలశాలి, మహాశక్తి సంపన్నుడు. అట్టివానికి భార్య వగుటకు ఏల సమ్మతింపవు? అనంతరం ప్రఘస అని పేరు గల రాక్షసి క్రోధ వివసయై ఆమెను బెదిరించుచు కఠోరంగా ఇట్లు వచించెను. రావణుని భార్యలందరిలోనూ మండోదరి సర్వసౌభాగ్యవతి. ఆమె ఎనినా ఆయనకు ఎనలేని ప్రేమ, గౌరవం. ఆమెను సైతం వీడి మహాబలశాలి అయిన రావణుడు నిన్ను పొందగోరుచున్నాడు. అమూల్యమైన రత్నములతో శోభిల్లుచున్న రావణుని అంతఃపురమునందు వేల కొలది కాంతామణులు కలరు. అట్టి తరుణీమణులను సైతం వీడి రావణుడు నిన్ను చేరగోరుచున్నాడు. వికటాను పేరు గల మరి ఒక రాక్షసి ఇట్లనెను. రావణుడు సంగ్రామ రంగమున దేవతలను, నాగులను, గంధర్వులను, దానవులను పెక్కు పర్యాయములు ఓడించాడు. అట్టివాడు నీ సరసన చేరుటకు ఉబలాట పడుచున్నాడు. అతడు రాక్షసులకు ప్రభువు. ఓ అధమురాల, అంతటి రావణుని భార్య వగుటకు నీవి ఎలా ఇష్టపడకుండున్నావు? పిమ్మట దుర్ముఖి అను రాక్షసి ఇట్లు పలికెను. ఓ సుందరి, రావణునకు భయపడి సూర్యుడు తన తీక్ష్ణ కిరణములను ప్రసరింపచేయడు. వాయువు పెనుగాలులను వీచదు. ఓ విశాలాక్షి, అట్టి ప్రభువు సరసన నీవేల చేరవు? అతనికి భయపడి చెట్టు సైతము అతని కోరిక మేరకే పుష్పములను రాల్చును. అట్లే పర్వతములు, మేఘములు, మధుర జలములను సమకూర్చుచుండును. ఓ భామిని, అతడు రాక్షసరాజు, అంతేకాదు రాజులకే రాజు. అట్టి రావణునిపై ఏల మనసు పడవు? అతని భార్య వగుటకు ఏల సిద్ధపడవు? చిరునవ్వు మోము గల ఓ తరుణి దేవి, నీ మేలుగోరి నుడువుచుంటిని. నా మాటలను గ్రహింపుము, లేనిచో నీవు బతికి ఉండవు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే త్రయోవింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 23వ సర్గము సమాప్తం.